ఇదివరకు వాడాను సార్, నెల రోజుల వరకు తగ్గలేదు సార్. అది ఎట్టా ఉన్నది అట్టా ఉంది.
ఓకే ఓకే
3 నెలలు 15 రోజులకి 90 కౌంటు, 105, 135 కౌంటు వచ్చింది.
ఓకే
ఆల్రెడీ ఆ వైట్ కట్టు దెబ్బకి పట్టేసి 3 రోజులు పెట్టాను సార్ కంటిన్యూగా, తగ్గిపోయింది.
ఓకే ఓకే. నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు కృష్ణా డిస్టిక్ మచిలీపట్నం కోన గ్రామంలో 2 ఎకరాల రైతు శ్రీనివాస్ గారు వైట్ గట్ వచ్చినప్పుడు మన ప్రోడక్ట్ వాడడం జరిగిందండి. సో ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎలా ఆయనకు మంచి గ్రోత్ వచ్చింది, ఎలా దాన్ని అరికట్టాడు, మన మెడిసిన్ ఎంత బాగా పనిచేసింది అని ఆయన మాటల ద్వారానే మనం తెలుసుకుందామండి. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, మీరు మా ప్రోడక్ట్ ఎలా వాడారు, మీకు ఎవరు చెప్పారు?
నా ప్రోడక్ట్ ఆల్రెడీ రవి గారు చెప్పారు సార్.
రవి గారు.
రవి గారు
ఓకే, రండి సార్.
దాన్ని రవి గారు సార్ తీసుకొచ్చాడు.
ఓకే
తీసుకొస్తే అది వెళ్ళి ఎత్తుకొచ్చాను నేను.
ఓకే
ఎత్తుకొచ్చి 5 రోజులు పెట్టమన్నాడు సార్ వరుసగా, పొద్దున సాయంకాలం.
okay ఓకే ఓకే ఓకే
3 రోజులు పెట్టాను సార్ కంటిన్యూగా, తగ్గిపోయింది. తగ్గిపోతే ఉన్న 2 రోజులు కూడా పెట్టి క్లీన్ అయిపోయింది మొత్తం, అసలు ఏం లేదు ఇక.
సార్. ఓకే, ఈ వైట్ గట్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు ఏమైనా లూషల్లో పడడం కానీ, లేదా డ్రాప్ అవటం, సర్వైవల్ డ్రాప్ అవటం కానీ ఇది ఏమైనా చూసారండి?
అలాంటిది ఏం లేదు సార్ అసలు. మామూలుగా అంత ముందల డెడ్లు వచ్చినాయి చెదిరిగా, అలాంటిది పెట్టిన తర్వాత కంట్రోల్లోకి వచ్చేసింది, ఏం లేదు.
ఓకే ఓకే
వైట్ కట్ పీసులు కూడా ఇది లేదు ఇక.
ఓకే ఓకే.
అది కూడా రాలే.
సో ఈ ప్రోడక్ట్
మేత కూడా కొంచెం రేంజ్లోనే తీసుకుంది.
ఓకే. సో మీకు ఈ ప్రోడక్ట్కు ఇంతకుముందు వాడిన ప్రోడక్ట్ డిఫరెన్స్ కానీ తేడా ఏమైనా చూసారండి?
ఇది వరకు వాడాను సార్, నెల రోజుల వరకు తగ్గలేదు సార్. అది ఎట్టా ఉన్నది అట్టా ఉంది.
ఓకే ఓకే
3 నెలలు 15 రోజులకి 90 కౌంటు, 105, 135 కౌంటు వచ్చింది.
ఓకే
ఆల్రెడీ ఆ వైట్ కట్టు దెబ్బకి పట్టేసి మన ప్రోడక్ట్ 35 రోజులకి వచ్చేసింది.
ఓకే. ఇప్పుడు మన ప్రోడక్ట్ వల్ల మీకు
ఇది మామూలుగా వైట్ కట్టు ఇది వాడాను.
ఓకే ఓకే
వాడిన తర్వాత 5 రోజులకి తగ్గిపోయింది కరెక్ట్గా. 3 రోజుల నుంచి 5 రోజుల మయ్యాన్ని క్లీన్ అయిపోయింది.
మేతలు డ్రాప్ అవ్వలేదు, బాగా తీసుకుంటుంది.
మేతలు డ్రాప్ అవ్వాలి, బాగా తీసుకుంది మేతలు.
ఓకే, ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరు మీలాంటి రైతులకు మీరేం చెప్తారండి?
ఇదే సేమ్ ఇలాగే చెప్తాను సార్. ఇంతే.
అంటే మీ మాటల్లో రైతులకు మీరేం చెప్తారో చెప్పండి.
అదే వైట్ కట్టు వాడమని ఈ వైట్ కట్టు పేరు చెప్తాను నేను ఆల్రెడీ, మన కంపెనీ పేరు చెప్తాను.
మన కంపెనీ పేరు.